ముసునూరు మండలంలోని మందాటి చెరువును రెండవ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేస్తూ ప్రాంత ప్రజల కలలను నిజం చేస్తున్న కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఎల్లప్పుడూ ముందుండే నేతకు కావలి నియోజకవర్గం మరియు కావలి ప్రజలందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు. పంటల పండుగ, ఆనందాల పండుగ సంక్రాంతి పర్వదినం మీ జీవితాల్లో సుఖ సంతోషాలు, సమృద్ధి, శాంతిని తీసుకురావాలని కోరుకుంటూ మీ ఆత్మీయుడు Tiruveedhi Prasad, Anna canteen chairman, T D P senior నాయకులు, కావలి.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి మండలం గౌరవరం గ్రామంలోని గ్రామదేవత పోలేరమ్మకు పంచామృతాలతో అభిషేకం జరిగింది. ఈ కార్యక్రమాన్ని భక్తులు తమ స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేశారు. ధనుర్మాసం ఆఖరి మంగళవారం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పండ్లు, పసుపు, కుంకుమ, గంధం, విభూతితో అభిషేకం చేశారు. అభిషేకం అనంతరం అమ్మవారికి ఆలయ పూజారి వెంకట సుబ్బయ్య కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చారు. అనంతరం అమ్మవారిని పట్టు వస్త్రాలు, నగలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. అభిషేకం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
పక్కన కూర్చోండి, ఎల్లవద్దు, తప్పకూడదు నీళ్ళు స్వామి.
తలకాయలు ఎత్తండి, తలకాయలు ఎత్తండి, తలకాయలు పైకెత్తు.
చెయ్యి పెట్టకూడదు అడ్డం. అది
నువ్వు తలకాయ పైకెత్తి ఎంకట. ఆయన ఫోటో తెస్తాడు, మరి ఊరంతా చెప్తాడు.
లేదు చేసేటప్పుడే తీయాలా.
ఇది పేపర్లో పెట్టి వెంకటేశ్వర
ఇంకోటి
ఇగో
అంత దూరం నుంచి వచ్చినప్పుడు అదృష్టం.
పోయిరా,
మా యొక్క
అసలు తెలియకుండా రావటం కదా.
ముందు డోళమే చిట్టి డోళం పోయింది. కొంచెం పోయి ఎడం చేత్తో పెట్టుకోకూడదు, మామూలుగా పోయి.
పక్కన టెంకాయ పెట్టకపోదామని.
అట్టా చిట్టి తీరా
పోయిరా వెంకపడి వచ్చేదే అని
తీ తీ పడతావు.
ఇంటికి పోతాం.
పోయి నీళ్ళు పోయి
సరే సరే.
ఇటు తిరుగు నువ్వు.
అట్నే.
అమ్మా ఇటీ అన్నా నువ్వు పోయి.
ఇంకా మేము జిమ్మేద్దాం. చేసేటప్పుడే తీయంకయ్యా, ఎందుక?
కొబ్బరి బొండ తెచ్చారా? కొబ్బరి బొండ.
అంటే కొట్టండి సార్ దాన్ని.
ఇదో నా ఫోన్ ఫోన్ చేయ మర్చిపోయా నేను. పాపం వాడు ప్రశాంత్ గారు కూర్చొని ఉన్నాడు.
మీద పడేటట్టు పోయింది అది.
నా సాయి చూడండి.
చిన్నగా కొద్ది దారా.
కరుణన్న.
అటు చూస్తుంటాడు పడ్డవు. నీ పాటికి నువ్వు తీయాలి, ఆయన పాటికి ఆయన చూసుకోవాలి.
అది
అది చూస్తుంటే రాదు పడవు.
పోయి పోసి.
పోసేయి.
పోయి పల్లా రమేష్ అక్క పల్లా
వాళ్ళు వచ్చి
ఫోటో కాదు, పైన చూడు.
ఫోటో పడకపోతే కానీ అమ్మా యూట్యూబ్లో పోవా.
అదే ఫోటో చూసుకుంటా తర్వాత పోసేదేలే.
ఆ.
వెళ్ళు ముందు.
రైట్.
ఆ.
నెయ్యి కూడా పోయేసింది చాలు.
ఏదో ఒకటి.
దాన్ని పోయింది కింద అది.
బాబాయ్, మీరు వెనక్కి రండి బాబాయ్.
ఆ ఫోటో కనపడాలి, నువ్వు రుద్దబాకు.
ఓ.
ఫోటో
నెయ్యి పోసిన తేనె పోసిన తాగపడదా అప్పుడు రుద్దు.
నెయ్యి.
ఎప్పుడైనా కానీ ముఖాన కిరీటాన చేతులు పెట్టాలి అది. ఆ, పైన. Very good.
హారతి అది అది అయిపోయింది కదా, తర్వాత వరకు హారతి.
రామా. ఇది ఇది అద్దం పైన కాదు, అది ఆ చేతలకి ముఖానికి పోసుకోవాలి. చేయి పెట్టబాకో, నీ చేతులు
ఇద్దరు ఇద్దరు.
ముఖానికి పోసేది పైన ఈపు కాదు, అభిషేకం చేసేది అమ్మవారికి. చేతలకి
అంతా తడవ దీపు కూడా.
చేతలకి ఆ చెయ్యికి ఈ చెయ్యికి నాలుగు చేతులు ఉండేదానికి.
పొడి ఉంటే
ఇదిగో ఇది చెయ్యి.
పద్మావతక్క కొంచెం అటు పోయి జారుతుందమ్మా, జాగ్రత్త వాళ్ళు. అది
నువ్వు కొన్ని పోసి మీ అన్న తమ్ముడు ఆయన.
లాస్ట్ వారం కదా అని.
కొంచెం పోసి అబ్బి కొంచెం.
అది ఇదే అది.
ముఖానికి పై.
ఉండయ్యా.
చాలు చాలయ్యా.
ఒక చుట్టు కదిగి బొడిగడ్డి ఈ అమ్మాయికి కూడా.
సుబ్బన్న.
ఇది కంట్రూ చేసాము చందనం అది. ఆడేశారు.
పాదాలు కాడ పోస్తాంలే ఎంకయ్య.
దాంట్లో కలిపేస్తాం, పంచామృతాలు కలిపేస్తాం.
పైకి పోయి
డబ్బా ఏంది చూస్తున్నారా?
లాస్ట్లో పోసి పోయండి, అప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుంది. పన్నీరు అవన్నీ తెచ్చారా?
అన్నీ తెచ్చుకున్నారు చేయడానికి ఏమో అది అంతే.
పెట్టేసా.
వెరీ గుడ్. ఆ పక్క కూడా అలాగే. పైన ముఖానికి. రైట్. పోసి ఇంకా పైన.
కొంచెం బయట ఉంది.
తలా కొంచెం అయ్యి సాయి
పాలల్లో కొంచెం నీళ్లు పోసుకోండి అయ్యా.
కొంచెం పోసి ఇదిగో ఇంక ఇక్కడ కూడా అది కడిగేసావా పోతురాజుకి? ఇంక కడిగేద్దాం.
తేనె కొర ఎన్ని
కా
చక్కెర అంతా పూసేసాడేమో. ఉందయ్యా చక్కెర?
లేదు లేదు.
అంతా పూసేసి చక్కెర.
నెయ్యి కూడా వేసా.
ఉన్నాయిగా పాలు డబ్బాలు
రాజా
ఉన్నాయి ఇగో.
అవి వేరే పాలు. అయిపోయారు అందరూ పోసారు.
తిరగరా.
ఏమయ్యా ఎటు పోయినావా? పో.
ఇదిగో ఆ చెంబులో ఉన్నాయి పో. టెంకాయ టెంకాయ తీసుకో.
ఇగో ఏడు పెట్టే టెంకాయ.
They they కా ఫేస్.
ఇదిగో టెంకాయ.
సరే ఇటు తిరగ.
చెయ్యి కాదు.
సరస్వతి మన్మథ సింధు కావేరీ జల అభిషేకం సమర్పయామి.
పుట్టించాడే తల్లి దేవుడా.
గంగా జలం సమర్పయామి.
బాబాయ్ ఇటు తిరగండి. రే
శ్రీ భాగీరథి ఓ భాగీరథి జగతికి శుభములను సగడి.
చల్లగా అట్లా.
ఏమమ్మా
ఊరికి పోవాలా?
ఇది ఎక్కడికి? ఒంగోలుకు.
ఏదో ఎగతాళికే.
హైదరాబాద్లో ఉందా వచ్చిందా?
నీకు అభిషేకం అదృష్టం అమ్మా.
హైదరాబాద్లో ఉందా వచ్చిందా?
అంతేనా?
అందుకే పిలుస్తాను.
ఇటు చూడు.
ఇద్దరు పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి.
ఓం గంగా.
మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ నాలుగు లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావాలి అయ్య కావ్య కృష్ణారెడ్డి
ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.